నమస్తే, జై శ్రీరామ్. Welcome to Venkateshwara Car Bazaar. నేను మీ సురేష్ను. ఈరోజు డేట్ వచ్చేసి 12/2025, 9వ నెల. ఈరోజు మనం ముందుకు ఒక వెహికల్ తీసుకురావడం జరిగింది, టయోటా ఎటియోస్ జీడీ వేరియంట్ ప్లాటినం. ఇది మోడల్ వచ్చేసి 2019, సింగిల్ ఓనర్ వెహికల్. దీని కండిషన్ చూసుకున్నట్టయితే బంపర్ టు బంపర్ కంప్లీట్ ఒరిజినల్గా ఉంది. బ్యాక్ బంపర్, ఫ్రంట్ బంపర్ వచ్చేసి పెయింట్ అయింది అంతే. అంతకు మించి మొత్తం టోటల్ ఒరిజినల్ ఉంది బండి. ఒకసారి బండి చూసుకుందాం రండి. టైర్స్ వచ్చేసి 90% ఉంటుందండి. డ్రైవర్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. దీని రీడింగ్ వచ్చేసి 1,16,367 కిలోమీటర్లు అండి. జెన్యున్ రీడింగ్ అండి, కంప్లీట్. బ్యాక్ సైడ్ డోర్ వచ్చేసి చూసుకోవచ్చు, కంప్లీట్ ఒరిజినల్ గా ఉందండి. అప్రాన్స్, క్వార్టర్ ప్యానల్స్ అన్ని ఒరిజినల్ ఉందండి. లోపల సీటింగ్ కూడా ఓకే అండి. బ్యాక్ సైడ్ టైర్ కూడా ఒరిజినల్ 90% ఉందండి. చిన్నగా బంపర్కి ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయండి. డిక్కీ వచ్చేసి కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంతవరకు పానబెట్టలే, కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ చూసుకున్నట్టయితే కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. సో నైట్ టైం కదా, కొంచెం ఏర్పడతలేదు. స్టెపిన్ టైర్ వచ్చేసి ఒక 50% ఉంటుందండి. ఇక్కడ బంపర్కు స్క్రూస్ వేసి ఉందండి. టైర్స్ వచ్చేసి 90% కంప్లీట్గా. బ్యాక్ సైడ్ డోర్ చూసుకున్నట్టయితే కూడా ఒరిజినల్ ఉందండి.
కో డ్రైవర్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ అండి. స్క్రీన్ కూడా ఉందండి. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. రెండు బంపర్లు తప్పితే మిగతా అంతా ఒరిజినల్ అండి. రెండు బంపర్లు పెయింట్ అయినాయి అంతే. ఓకేనా అండి? చూసుకోవచ్చు. అప్రాన్ ఓకే అండి, apron okay, original, complete original అండి. చూసుకోండి. టయోటా ఎటియోస్ జీడీ 2019 మోడలు. కస్టమర్ ధర వచ్చేసి 6,80,000 రూపాయలు చెప్తుండండి. కొంచెం బార్గెనింగ్ ఉంది. చూసుకోండి ఒకసారి వెహికల్. వెహికల్ మొత్తం చూసుకొని విజిట్ చేయండి. మన ఆఫీస్ వచ్చేసి Venkateshwara Car Bazaar, Warangal, Ursugutta bypass రోడ్లో ఉంటుందండి. ఓకేనండి, చూసుకోండి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా వీడియో చూసుకున్న తర్వాత కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7702487104. జై శ్రీరామ్.